అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పద్నాలుగో తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం పన్నెండు తర్వాత సింహరాశి వారికి ఒక ఒక అద్భుతం జరుగుతుంది. అయితే సింహరాశి వారికి ఏ అద్భుతం జరుగుతుంది, అలాగే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మే పద్నాలుగో తారీఖు బుధవారం రోజున సింహరాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలానే ఏ అద్భుతం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటో రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులకి సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారికి ఎప్పుడూ కూడా సూర్యుడి అండ అనేది ఉండాలి అంటే తప్పకుండా వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి నియమాన్ని పాటించవలసి ఉంటుంది. ఒకవేళ ఈ నియమాన్ని గనక సింహరాశి వారు పాటించినట్లయితే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రాలేదు అని, అలానే ఎంతో కష్టాల్లో ఉన్నారు అని, మీరు ఏ పని అనుకున్నా అది జరగటం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే గనక ఆ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్యలు, ఎలాంటి దరిద్ర బాధలు కూడా ఉండవు. ఇక మీకు ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. అయితే మరి ఏం చేయాలి అంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే ఖచ్చితంగా ప్రతినిత్యం కూడా ఉదయం లేవగానే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ అర్ఘ్యం ఎలా సమర్పించాలి అంటే ఒక రావి చెంబులో నీళ్ళు తీసుకొని అందులోని రాగి చెంబులో నీళ్ళు తీసుకొని అందులో ఎర్రటి మందార కూడా వేయండి. అలా తర్వాత నీటిని తులసి కోటకి అంటే తులసి కోటకి తూర్పు దిక్కున్న తిరిగిన పోయాలి. ఇది కూడా ఎండ అనేది మనకు అప్పుడప్పుడే సూర్యుడు బయటికి వస్తున్న సమయంలో అంటే ఉదయం ఏడు గంటల లోపు ఇలా ఆర్ఘ్యాన్ని మీరు తులసి కోటకు సమర్పిస్తూ ఓం అంటే మీరు మనసులో ఇలా అనుకోవాలి, ఓం ఆదిత్యాయ నమః అని మనసులో అనుకుంటూ ఉండాలి. ఇలా అనునిత్యం కూడా చేసినట్లయితే గనక మీకు సూర్య భగవానుడి అనుగ్రహంతో వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి వారికి ఉద్యోగం రావటం లేదు అనుకున్నా, అలానే ఎంత సంపాదించినా డబ్బు చేతికి ఉండటం లేదు అనుకున్నా సరే అలాంటి సమస్యలు కూడా తొలగిపోయి చక్కటి పరిష్కారం అయితే లభిస్తుంది. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి అనేది తెరుచుకుంటుంది. డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఆర్థికంగా కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలు కూడా ఉండవు. కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి.
ఇక మీరు జీవితంలో ఎదుగుతూ ఉండవచ్చు. మీ ఎదుగుదలను ఎవరు కూడా ఆపలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధానంగా మీరు జీవితంలో చాలా సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలి అంటే మాత్రం తప్పకుండా ఈ విధంగా చేయండి. ముఖ్యంగా సింహరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి అద్భుతం అనేది జరుగుతుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కూడా చాలా మంచిది. అలాగే వీరు చాలా చక్కటి గుణగణాలను కలిగి ఉంటారు. దృఢత్వమైనటువంటి శరీర ఆకృతిని కూడా కలిగి ఉంటారు. చూడడానికి అందంగా, కాస్త గంభీరంగా కూడా కనిపిస్తూ ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. గంభీరంగా కనిపించినప్పటికీ కూడా వీరు చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు. అలానే వీరి యొక్క సున్నితత్వం అనేది ఖచ్చితంగా కూడా అంటే ఎదుటి వారికి కనిపిస్తుంది. వీరిని దూరం నుంచి చూసిన వారే గంభీరత్వులు అనుకుంటారు తప్ప దగ్గర నుంచి చూసిన వారు ఏ వ్యక్తులు కూడా వీరు గంభీరమైనటువంటి వ్యక్తులని అనుకోరు. వీరు చాలా మంచి వ్యక్తులని అనుకుంటూ ఉంటారు తప్ప గంభీరమైనటువంటి వ్యక్తులు అని మాత్రం ఎప్పుడు పొరపాటున కూడా అనుకోరని చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఎందుకు ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. వినూత్నమైనటువంటి మీ యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో అది ఈ సమయంలో విజయవంతం అవుతుంది. వినూత్నంగా మీరు ఏదైతే ఒక పనిని మొదలుపెట్టి పూర్తి చేశారో ఆ యొక్క వినూత్న ప్రయత్నం ఈ సమయంలో విజయవంతం అవుతుంది. అంతేకాకుండా మీకు సమస్యలు కూడా తీరిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవడమే కాకుండా కుటుంబ పరంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల దరిద్రాలు, దరిద్ర బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇక మీకు సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు ఏ పని అయితే కాదు అని అనుకుంటూ ఉన్నారో ఆ ప అది సాధించి తీరుతారు. అది మీకు ఈ సమయంలో అద్భుతంగా కూడా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. విద్యాపరంగానైనా, ఉద్యోగపరంగానైనా ఇలా అన్ని విధాలుగా కూడా ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కూడా ఈ రాశి వారికి చాలా బాగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గృహిణీలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో చాలా సంతోషంగా గడుపుతారు. పుట్టింటి తరపు నుంచి శుభవార్తలను అందుకుంటారు. వారి ఇంట్లో శుభ కార్యాలు జరగటం కానీ, మిమ్మల్ని ఇన్వైట్ చేయడం కానీ, ఇలా పుట్టింటి వారికి అంటే మీ అన్నదమ్ములకి మంచి ఉద్యోగం లభించి అవ్వడం కానీ, వారికి వివాహం అంటే వివాహం అనేది సెట్ అవ్వడం కానీ, ఇలాంటివి మీకు చాలా సంతోషాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా సడన్ సర్ప్రైజులు అనేటివి ఉంటాయి. వాటిని చూసి మీరు చాలా అద్భుతంగా కూడా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే ఇవి జరగనే జరగవు అనుకున్నవి కూడా జరిగి తీరుతాయి. మరి ఏ విషయంలో సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి అంటే ఎవరిని కూడా ఎప్పుడు కూడా మీరు నమ్మవద్దు. ఎవరు కూడా రక్త సంబంధికులైనా సరే నమ్మక ద్రోహం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా ఎవరిని కూడా నమ్మవద్దు. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మినా కూడా మీకు సమస్యల నుండి తప్పవని గుర్తుపెట్టుకోండి. చాలా అంటే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా ఉంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అయితే ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు ఉన్నటువంటి సమస్యలు సైతం ఈ సమయంలో తొలగిపోవడం కూడా జరుగుతుంది. మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోవడం అయితే జరుగుతుంది. ఆర్థికంగా చాలా బాగుంటారు. ఆర్థిక విషయంలో అంటే డబ్బు విషయంలో మాత్రం మీకు అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు కూడా మీ సమయంలో మీకు కాస్త కుదుట పడతాయి. అప్పుల అంటే అప్పులు చేసి ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి బాధ దిగులు ఏవైతే ఉంటుందో అది తొలగిపోయే రోజు కూడా దగ్గరికి వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే అప్పును కూడా మీరు చేసిన అప్పును కూడా తీర్చడానికి ఎంతో మార్గం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇక మధ్యాహ్నం తర్వాత మధ్యాహ్నం పన్నెండు తర్వాత మాత్రం ఒక అద్భుతమైనటువంటి వార్తనైతే అందుకుంటారు. ఏ రకమైనటువంటి అద్భుతం అనేది మనం చెప్పలేకపోవచ్చు, కానీ మీరు మాత్రం దానిని పూర్తి స్థాయిలో అద్భుతంగానే భావిస్తూ ఉంటారు. ఇక ఇతరులకి మీ రహస్యాలను చెప్పుకోవద్దు. ఈ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించండి. కాబట్టి సింహరాశి వారికి అంతా కూడా బాగా ఉంటుంది బుధవారం రోజు. రేపటి రోజున అదృష్ట సంఖ్య వచ్చి మూడు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజు తప్పకుండా మీరు శివారాధన చేసుకుంటూ ఉండండి. మీకు అనుకూలమైనటువంటి అంశాలు తప్పకుండా లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే మీకు చెప్పాను కదా, రేపటి రోజున తప్పకుండా ఒక వ్యక్తి వలన ఎంతో ప్రమాదం పొంచి ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని మీ చుట్టుపక్కలే ఉండి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీ జీవితాన్ని నాశనం చేద్దామా, మీరు ఎప్పుడైనా కష్టపడుతుంటే చూడాలని ఎప్పుడు కూడా వారు కలలు కంటూ ఉంటారనమాట. అంటే ఏదైనా కానీ వారికి ఎప్పుడు కూడా మీ మీద పడి ఏడ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ జీవితానికి సంబంధించినటువంటి ఎప్పుడు ఎవరికి తెలియనటువంటి ఒక పెద్ద సమస్య అయితే మీ యొక్క జీవితంలో మారబోతుందని చెప్పుకోవచ్చండి. ఈ యొక్క సమస్య వలన రేపటి రోజున మీ జీవితంలో కూడా పరిస్థితులన్నీ కూడా చక్కగా ఉండకపోవచ్చు, బాధాకరంగా ఉండవచ్చు. రేపటి రోజున మీ సమస్య ఎంతో తీవ్రంగా మనసుకు ప్రశాంతత లేనటువంటి సమస్య అయితే మారబోతుందన్నమాట. అది ఎంతో కాలంగా అయితే ఇబ్బందికరంగా ఉన్న సమస్యగా ఈరోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఈరోజు ఆ యొక్క బాధను భరించలేక మీరు ఎంతో నరకాన్ని అయితే చూడబోతారండి. ఆ బాధతో మీరు ఎప్పుడు కూడా అంటే విలవిలలాడిపోతారనమాట. రేపటి రోజున ఏదైనా కోర్టు కేసు కానీ వాయిదా వేయడం కానీ అవకాశం అయితే ఉంది. పనులు పెండింగ్లో పడిపోతాయి. ఇక వృత్తి వ్యాపార పనుల్లో కూడా కొంచెం లాభాలు కూడా తక్కువగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మీ చేతిలో ఉన్నటువంటి డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. నిర్లక్ష్యం అయితే చేయొద్దండి. డబ్బు సంపాదన కోసం మీరు ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంకా అన్ని విషయాలు డబ్బును పొదుపు చేయడం మంచిదే, కానీ ఆరోగ్య విషయంలో మాత్రం డబ్బును పొదుపు చేయడం ఎంతవరకు సమన్వయం చెప్పండి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక అదేవిధంగా ఎదుటి వారి యొక్క మాటల విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలండి. కాస్త ఎవరైనా నవ్వుతూ ఉంటే చాలు మీ యొక్క పర్సనల్ విషయాలను సైతం అంతా కూడా వారికి చెప్పేసుకుంటూ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.